నిజంగా మీ అందరి ఉత్సాహం చూస్తుంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బైరి ముగించినట్టు ఆరంభించడానికి వచ్చినట్లేదు ఇది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినట్టుగా మీ అందరి ఉత్సాహం నాకు కనిపిస్తుంది ఇంకెన్నో రోజులు లేదు రెండే రెండేళ్ళు ఈ రోజు నిజంగా ముగ ముఖ్యంగా నేను యువత గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను ఎంతో మంది యువత ఈరోజు తరలి వచ్చినారు మన మీద అభిమానంతో కొంతమంది వస్తే ఈ ప్రభుత్వ తాలకు వైఫల్యం చూసి వైఫల్యం చూసి ఎంతో మంది వచ్చినారు ఎన్నికల ముందు చూసినప్పుడు ప్రతి ఒక్క యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట తిరిగినాడు నిజంగా యువకులకి న్యాయం చేస్తారని నమ్మి యువత అంతా ఈ ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడం జరిగింది కానీ ఈరోజు ఏం చేస్తాడు మనకి మాట తప్పి వెన్ను చూపించి ఈరోజు యువతకి ఒక మొండి చేయి చూపించడం జరిగింది ఈరోజు మొదటిగా మనం చూసుకుంటే ఫీజ్ రియంబర్స్మెంట్ అనేది కట్ చేసి ఎంతో మంది యువతలకి చదువులు కొట్టినాడు ఉద్యోగాలు లేక ఎంతో మంది యువత పొట్టలు కొట్టినాడు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్ చేసినప్పుడు కాలేజీలలో మీకు చదువు చెప్పలేమని చెప్పి పంపిస్తుంటే అప్పో చెప్పో చేసి వాడు నిజంగా ఉద్యోగం కనుక చదువు చదివి డిగ్రీ కంప్లీట్ చేసి వాడి బయటకు వస్తే ఉద్యోగాలు లేని పరిస్థితి ఏంద్రాయి కర్మ అని ప్రశ్నిస్తే ఈరోజు యువత మీద కేసులు ఇక్కడ ఉన్న వాళ్ళ ఎంతమంది యువకుల మీద కేసు పడినా ఒక్కసారి చేతులు ఎత్తండి ఎంతమంది మీద కేసులు పడినాయి ఈరోజు మళ్ళీ రే పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు ఖచ్చితంగా పడిన ప్రతి అక్రమ కేసుకి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాను ఈరోజు గంజ ఎక్కడ చూసినా ఉద్యోగాలు లేదేమో కానీ చదువు లేదేమో కానీ గంజా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఊరికి ఎప్పటికప్పుడు సప్లై అవుతుంది అవునా కాదా అవునా కాదా ఈరోజు యువత మీద కేసులు అన్నప్పుడు నాకు ఒకటి గుర్తు వస్తుంది నంద్యాలలో చిన్నబాబు అనే ఒక యువకుడు వైసీపీ కార్యకర్తలు దొంగతనం చేసి కేసులు మాఫీ చేయమని ఎస్ఐకి చెప్తే ఆ ఎస్ఐ ఏమీ తెలియని అమాయకుడు అయినా ఒక చిన్నబాబుని పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి దారుణంగా కొట్టి రెండు రోజులు చేయని తప్పు ఒప్పుకోమని చెప్పి ఆయన మీద ప్రెషర్ పెట్టడం జరిగింది ఆ యువకుడు ఏం చేస్తున్నాడు చేయని తప్పు నేను ఎట్లా ఒప్పుకుంటా అని చెప్పి పొద్దున్న లేచి ఒక వీడియో తీసి ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయినాడు ఈరోజు ఇలా మళ్ళీ చనిపోయిన తర్వాత అబ్బాయి మీద కేసు ఏమని చెప్పి క్లోజ్ చేస్తున్నాడు తెలుసా గంజాయి కొట్టి ఏం చేయాలో అర్థం కాక ట్రైన్ కింద పడినాడని చెప్పి పోలీసులు రిపోర్ట్ ఇచ్చినారు నేను అదే పోలీసు వాళ్ళని అడుగుతున్నా గంజాయి సప్లై చేస్తుంటే మీరు గాబులు కాస్తున్నారా మీరు ఏం చేస్తున్నారు గంజాయి రాష్ట్రానికి ఎలా వస్తుంది ఇలా దారి తప్పే యువకులు ఎన్నో సమస్యలు యువకుల మీద నెట్టబడుతున్నాయి ఇలా దారి తప్పే యువకుడికి నేను ఒకటే ఒక సందేశం ఇద్దాం అనుకుంటున్నా నిజంగా నేను సమస్యలో ఉన్నప్పుడు నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఒక నిజంగా ఒక మాట నన్ను బాగా కలిసి వేసింది మహాకవి శ్రీశ్రీ గారు చెప్పినారు దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్ర కిరటాలే ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళని కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగేది నీ సత్తా అలాంటిది మన ముందున్న కాస్త సమయం కష్టానికే తల ఉంచి దారి తప్పుతే ఎలా సృష్టిలో చలనం ఉండేది ఏది ఆగదు పారే నది వీచే గాలి ఊగే చెట్టు ఉదయించే సూర్యుడు ఏదో సాధించాలని కసి కసిగా నీలో పాతే రక్తంతో ఏది ఆగకూడదు యువకుల కదిలి రండి రా కదిలి రా నీ కోసం నువ్వు పోరాడు నీ సమస్యల కోసం నువ్వు పోరాడు మరి ముఖ్యంగా నీ భవిష్యత్తు కోసం పోరాడు మంచి సమాజం కోసం పోరాడు అలా నువ్వు చేసే ప్రతి పోరాటం వెనక తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు ఖచ్చితంగా అండగా ఉంటారని ప్రతి ఒక్క యువకుడికి నేను భరోసా ఇస్తున్నాను ఈరోజు మీ అందరికీ తెలుసు శోభానాయక్ నాగిరెడ్డి మరి భూమా నాగిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి ఎంత కమిటెడ్ గా పనిచేశారో మీ అందరికీ తెలుసు గతంలో నాన్న ఎంపీకి ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు నంద్యాలకు పోటీ చేద్దామని వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్క ఆదేశం మేరకు యావత్ ప్రభా ప్రధానమంత్రి అనే కొట్టడానికి నంద్యాలకి పోయినాడు అతి తక్కువ మెజారిటీతో ఆ రోజు మనం పోయింది దాని వెంటనే వచ్చిన ఎలక్షన్స్ తో పార్లమెంట్ రికార్డులే బద్దలు కొట్టేలాగా నాలుగు లక్షల ఓట్లతో మళ్ళీ ఎంపీకి మేము పెట్టుకున్నాడు అది భూమా నాగిరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ ఉన్న కమిట్మెంట్ మరి నా తల్లి శోభా రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో మొదటి మహిళ ఆర్టీసీ చైర్మన్ గా పనిచేశారు మరి అప్పుడే మీ అందరికీ తెలుసు దివగ నేత పరిటాల రవి గారి మీద దాడి జరిగినప్పుడు అమ్మ కూడా పక్కనే ఉండింది కానీ ఏ రోజు బెదర్లేదు అక్కడ ఉన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారికి సమాచారం ఇస్తూ ధైర్యంగా ముందరికెళ్ళింది తప్ప ఎప్పుడు వెనక్కి వెళ్ళలేదు తెలుగుదేశం పార్టీ కోసం మా నాన్న ఆఖరి నిమిషాల్లో కూడా ఏ విధంగా కమిటెడ్ గా పనిచేశారో మేము అందరము చూసాము నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా మాటిస్తున్నా ఏ విధంగా అయితే భూమా నాయకరెడ్డి శోభానాయక్ రెడ్డి పనిచేశారో నేను ఒక్క మళ్ళీ మరో భూమా నాగిరెడ్డి మరో శోభానాగిరెడ్డి అయ్యి తెలుగుదేశం పార్టీ కోసం కమిటెడ్ గా పనిచేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన